ఐఏబీ సమావేశంలో ఇంతమంది అధికారులు, ఇంతమంది ప్రజాప్రతినిధులు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అయితే మా తిరుపతి జిల్లా నుంచి రైతు సంఘాలకు సంబంధించి అయితే, అలాగే ఐఏబికి సంబంధించి అయితే ఎటువంటి డిస్కషన్ అయితే జరగలేదు. ఆ, అది కానీ మేము గతంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో భాగమైన ఇప్పుడు తిరుపతి జిల్లాకి వెళ్ళాం. తిరుపతి జిల్లాలో ఉన్న ఎప్పుడూ నెల్లూరు జిల్లా వాసులుగానే ఫీల్ అవుతుంటాం. ఈరోజు ఎక్కడ తిరుపతి జిల్లాకు సంబంధించి గూడూరు, వెంకటగిరి, సూళ్లూరుపేట నియోజకవర్గాలకు సంబంధించి ఎటువంటి డిస్కషన్ జరగలేదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మంత్రి గారిని కోరుకుంటున్నాను, అధికారులు అలాగే రైతు సంఘ నాయకులు అందరూ వచ్చి పాల్గొంటే మంత్రి గారికి గతంలో వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్నారు, వారికి పూర్తి అవగాహన ఉంది మన ఆ, తిరుపతి జిల్లాలో ఇప్పుడు మనం ఉన్న మూడు నియోజకవర్గాల గురించి. ముందుగా మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే రాపూరు, పొదలకూరు, వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు, శ్రీకాళహస్తి మరియు తిరుపతి పట్టణాలకు తాగునీటి అవసరాల కోసం ఇందాక మంత్రి గారు చెప్పినట్టు తిరుపతి పట్టణం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే తిరుపతి తిరుమలకి నీటి సరఫరా అనేది చాలా అవసరం. గత ఐఏబీ మీటింగ్ లో రెండు టీఎంసీలు ఇచ్చారు. ఈ ఐఏబీ మీటింగ్ కి four point seven five T M C ఇచ్చారు. అంటే రెండింతలు చేసినందుకు ముందుగా మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే మా గూడూరు నియోజకవర్గం, సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలోని కోట, వాకాడు, చిట్టమూరు, పెళ్లకూరు, నాయుడుపేట, ఓజిలి మండలంలోకి స్వర్ణముఖి నదిలోకి ఇప్పుడు రెండు టీఎంసీలు ఇచ్చారండి. కాకపోతే మాకు స్వర్ణముఖి నది కింద ఉన్న నలభై ఎనిమిది చెరువులకి ఇంచుమించు ముప్పై వేల నూట ఇరవై ఒక ఎకరాలకి వ్యవసాయానికి గాను ఒకటిన్నర టీఎంసీ నీటి అవసరం ఉంటుంది. అలాగే తాగునీటి అవసరాల కోసం ఇంకొక పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ నీటి అవసరం ఉంది. అలాగే యాభై తొమ్మిది కిలోమీటర్ల పొడవున్న ఈ స్వర్ణముఖి నదిలోకి point seven five evaporation loss కింద చూడాల్సి ఉంటుంది. కాబట్టి టోటల్ గా ఇప్పుడు ఇచ్చిన రెండు టీఎంసీలు కాకుండా మూడు టీఎంసీలకు ఇస్తే అక్కడ ఉన్న రైతులకి, ప్రజలకి అందరికీ బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మంత్రి వారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Hi Nellore, please subscribe to N three T V.
C M R and Chandana Brothers లో వెండి వెలుగులు రెండు వేల ఐదు వందల రూపాయల పైన వస్త్రాల కొనుగోలుపై వెండి ఉచితం. వెడ్డింగ్ సెలబ్రేషన్ సేల్. మా కంచి మాస్టర్ వీవర్స్ వారి కళా నైపుణ్యంతో అందరినీ అసూయపడేట్టుగా నేయించిన కంచిపట్టు చీరలు మీ ఇంట జరుగు వివాహ వేడుకలలో మీకు మరింత అందాన్ని చేకూర్చుతాయి. వేలాది రకాల కంచిపట్టు, ధర్మవరం, దేవరాగ పట్టు, ఇక్కత్ పట్టు, కామాఖ్య పట్టు, సౌభాగ్య పట్టు వంటి వేలాది రకాల కంచిపట్టు చీరలు కంచి ధరలకే. ప్యూర్ జార్జెట్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, డిజైనర్ వర్క్ సారీస్, కాటన్ చీరలు, నేత చీరలు, పెట్టుబడి చీరలు మిల్లు ధరలకే. Men's wedding suits, sherwanis, kurta pyjama, branded readymades, women's wear విభాగంలో churidars, dress materials, ghagras, western wear, చిట్టిపొట్టి చిన్నారులకు అందమైన రెడీమేడ్స్, సరికొత్త మోడల్స్ హోల్సేల్ ధరలకే.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.